ఓకే మీరు ఫ్రీక్వెంట్ గా యూస్ చేసే వర్డ్ ఏంటి ఫ్రీక్వెంట్ గానా సి ఇది నాకు తెలిసింది నేను గమనించింది ఇంటర్వ్యూలో సి మధు మేబీ ఐ ఉండొచ్చు అంటే ఏం చెప్పాలి ఇది మీరు చెప్పాలి ఇది మీ క్వశ్చన్ నేను ఏదో క్లూ ఇచ్చా మీకు హింట్ ఇచ్చా కదా తీసుకోవద్దు ఆప్షన్స్ లో లేదు అది సో ఎక్కువ ఆడతా సో సి మీరన్నట్టు సి కూడా సి అది కాదు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి చేంజ్ చేయాలి అంటే ఏ సిచ్యువేషన్ ని చేంజ్ చేసేస్తారు మా ఫాదర్ థింగ్ ని చేంజ్ చేస్తానేమో మేబీ చేంజ్ చేస్తా మేబీ కాదు మేబీ చేస్తా లైక్ ఆ సిచ్యువేషన్ జరగడమా లేదు అంటే తన మీద మీ ఒపీనియన్ చేంజ్ చేసుకోవడమా ఒపీనియన్ చేంజ్ చేసుకునేది అని జరగదు బట్ ఐ వుడ్ చేంజ్ ది సిచ్యువేషన్ ఓకే నెక్స్ట్ క్వశ్చన్ మీ మ్యాటర్ లో అంటే మీ లైఫ్ లో పరమ బేవాస్ లత్కోర్ గాడేవాడు పరమ పరమ బేవాస్ లత్కోర్ గాడా సందీప్ గాడు దుబ్బోడు ఎందుకు వాడు వాడు మేము ఎట్టన్నా ట్రిప్కి వెళ్ళినాం అనుకో స్టార్టింగ్ అన్ని చెప్పినట్టు ఆ ఓకే రా నువ్వు చెప్పినట్టే కార్ నడుపుతాను నువ్వు చెప్పి నువ్వు ఎటు వమ్మంటారు పోతా అంటాడు వన్స్ వాడు కార్ ఎక్కినంటే ఎవడు మాట వినడాడు ఇక వాడితో ఒక ఫైట్ అవుతుంది రెగ్యులర్ రెగ్యులర్ గా సో వాడు చెప్పిన మాట వినడాడు మీకు తెలిసిన పెద్ద గాసిప్ ఏంటి ఎనీ ఎనీ సిచ్యువేషన్ ఎనీ సిచ్యువేషన్ గాసిప్స్ ఏం తెలియదా పలానా హీరో పలానా హీరోయిన్ తో డేట్ లో ఉన్నాడు అలాంటివా రష్మిక అండ్ దొరుకు అది తెలిసింది దాని గురించి కొత్తగా ఆర్థిక ఒక సింగర్ తో లవ్ లో ఉన్నాడంట ఇది నాకు తెలిసింది తెలుసుకోండి తమ్నే లేసేసుకోండి ఓకే మీకు ఒక అమ్మాయి నచ్చాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి లైక్ ఒకవేళ మీ రే పెళ్లి చేసుకునే అమ్మాయి అయినా ఎలాంటి క్వాలిటీస్ కావాలి కార్తిక్కి క్వాలిటీసా ఏం లేదు ఫ్యామిలీ ఫ్యామిలీతో కలిసిపోయే విధంగా ఉండాలి అండ్ సిచ్యువేషన్స్ అర్థం చేసుకోవాలి దేంతో ఉంటే దాంతో ఇలా అనిగి మనిగి ఉండాలి అంటే ఇప్పుడు ఇవాళ మనం దీంతో తింటున్నామంటే దాంతో తినాలి సో ఇవాళ మనం ఇక్కడ ఉంటున్నామంటే అక్కడే ఉండాలి సో అలా సిచ్యువేషన్స్కి తగ్గట్టు మోల్డ్ అవ్వాలి ఓకే అండ్ లాంగ్ హెయిర్ కంపల్సరీ ఉండాలి లాంగ్ హెయిర్ ఉండాలి తెల్లగా లేకపోయినా పర్లేదు చామంత చాయ్ కలర్ ఉన్న నో ప్రాబ్లమ్ సో యా ట్రెడిషనల్ గా ఉంటది మార్నింగ్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కి ఇట్లా తను స్నానం చేసి మంచిగా ఇట్లా పెట్టి హెయిర్ తోటి వచ్చి కాఫీ ఇవ్వాలి కాఫీ మళ్ళీ గుర్తు చేయాలా అవ్వదు సో యా కొంచెం ఓల్డ్ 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 టైప్ నాకు ఇష్టం యా పొద్దున్నే లేచి ముగ్గు పెట్టి అలా ఇంట్లో పని చేసి కాఫీ తీసుకొని వచ్చి లేపి

డాన్స్ అనేది అది ఇట్ ఈస్ లైక్ స్ట్రెస్ ఉంటే డాన్స్ చేస్తే పోతుంది బాధ ఉంటే డాన్స్ చేస్తే పోతుంది డాన్స్ చేస్తే అన్ని పోతాయి ఫీవర్ వచ్చిన ఫీవర్ కూడా పోతుంది చెమటలు వచ్చి సో డాన్స్ ఇస్ లైక్ డాన్స్ విత్ యాక్టింగ్ అంటారు అనుకున్నా యాక్చువల్గా ఓకే విరాట్ కోహ్లీ ఆర్ ధోని విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ ఓకే జానులిరి ఆర్ లాస్ ఇయర్ స్మైలీ జానులిరి జానులిరి ఓకే కాఫీ ఆర్ టీ కాఫీ కాఫీ పర్సన్ ఓకే సినిమా ఆర్ టీవీ సినిమా టీవీ చూడరా ఏ అంత అంత ఇంట్రెస్ట్ లేదు ఓకే జంక్ ఫుడ్ ఆర్ హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్ ఉండొచ్చా ఏం బా చేస్తారు వంట పప్పు చిట్లం పొడి అని ఒక కారం పొడి ఉంటది చిట్లం పొడి పల్లీలతో చేస్తారు అది ఇంకా మటన్ చికెన్ మటన్ నాకు చేసి పెట్టండి ఓకే ఇన్వైట్ చేయండి నన్ను ఇంటర్వ్యూ తర్వాత మళ్ళీ కాంటాక్ట్ లేకుండా పోకండి ఓకే ఫైనల్ క్వశ్చన్ వాష్రూమ్కి ఫోన్ తీసుకెళ్తారా తీసుకెళ్ళి ఏం చూస్తారు తీసుకెళ్తాం రీల్స్ చూస్తాను నేను రీల్స్ చూస్తా చార్జ్ చేస్తా ఎవరితో చార్జ్ చేస్తారు సింగర్ జనరల్ గా ఎవరన్నా ఏంది మాజు నువ్వు సింగర్ అని పట్టుకున్నావు ఎవరా మాజులు చెప్పొచ్చు కదా ఓకే

నెగిటివ్ కామెంట్స్ గురించి ఏమైనా రియాక్ట్ అవ్వాలనుకుంటే ఒకసారి సి డెఫినెట్గా అందరికీ హాయ్ సో నెగిటివ్ కామెంట్స్ అనేవి వేరే విధంగా కూడా పెట్టొచ్చు మీరు డా చేసిన డాన్స్ బాగాలేదు మార్చండి అని చెప్పడం కానీ లేకపోతే సేమ్ రొటీన్ అవుతున్నాయని కానీ లేకపోతే కొత్తగా మీకు ఏమైనా ఐడియాస్ వస్తే మీ ఇన్పుట్స్ పెట్టి మాకు చెప్పండి మీ ఇన్పుట్స్ అందు కామెంట్స్లో పెట్టండి విల్ ట్రై టు మీకు మీకు రీచ్ అవ్వడానికి ట్రై చేస్తాం బ్యాడ్ కామెంట్స్ అనేవి మరీ వల్గర్గా పెడుతున్నారు విచ్ వి కాన్ టేక్ ఇట్ మీరు రేపు పొద్దున మీరు మా ప్లేస్లో ఉన్నా కూడా మీరు మేబీ మీకు తెలుస్తుంది సో ఎవరిని మనం మరీ అంత పర్సనల్గా అనడానికి మనకి ఎటువంటి రైట్స్ లేవు యా మీ వల్ల మేము ఇక్కడ ఉన్నాం మీరు చూస్తున్నారు మీరు హిట్ చేస్తున్నారు కాబట్టి మీరు అంత ఎఫర్ట్స్ పెట్టి ఎఫర్ట్స్ అంటే ఐ మీన్ ఈ ఇలాంటి ఇలాంటి డేస్లో అంత టైం తీసుకొని ఫోన్ తీసుకొని ఏం సాంగ్ చేశారని చూడడం కూడా చాలా గొప్ప థింగ్ నా గొప్ప విషయం నాకు తెలిసి సో మీరు లేనిదే మేము లేము బట్ అలా అని చెప్పేసి ఫుడ్ పెడుతున్నాం కదా అని చెప్పేసి కాల్తో తనడం అనేది చాలా బాధాకరమైన విషయం సో ప్లీజ్ ఐ హోప్ మీకు నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా సో మీరు మాకు ఫుడ్ పెడుతున్నారు బట్ కాల్తో తనకండి చేతితోటి ఒక చెంపదెబ్బ కొట్టిన ఓకే యా ఓకే నెక్స్ట్ అయిపోయింది అన్నారు మీరు అయిపోయింది అంటే మీ గురించి నెక్స్ట్ మీరు చేసే ప్రాజెక్ట్స్ సేమ్ లైక్ ఫోక్ లో సాంగ్స్ యాక్టింగ్ ఇవే ఉంటున్నాయా ఏదైనా డిఫరెంట్ ప్రాజెక్ట్ ఏమైనా ఓన్లీ సాంగ్స్ అండి ప్రెజెంట్ అయితే నో ఓకే నో నో అప్డేట్ నో అప్డేట్స్ ప్రెజెంట్ ఏమైనా రిలీజ్ కి ఉన్నాయా ఆ సాంగ్స్ ఉన్నాయి నేను చేసినవి ఇంకా రిలీజ్ అవ్వట్లేదు అవ్వలే అవుతాయి ఇంకా ఇట్ ఇస్ లైక్ ఒకటి ఫ్రైడే అట్లా అట్లా అవుతూ ఉంటాయి ఓకే ఎనీవేస్

సో ఎవరైనా ఈ ఇంటర్వ్యూ తర్వాత మీకు ఆయన చెప్పిన క్వాలిటీస్ ఉన్నాయి అని అనిపిస్తే కనుక ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఇంకా ప్రపోజల్స్ మెసేజెస్ స్టార్ట్ చేయండి ఒప్పుకోవడానికి రెడీగా ఉన్నాడంట సింగిల్ రెడీ టు మింగిల్ అంట బట్ క్వాలిటీస్ అయితే అవి ఉండాలంట సో అది టోటల్ గా అయితే నెగిటివ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను నిజంగా కార్తీక్ గారు అన్నట్టు అన్నం పెట్టారు కదా అని చెప్పేసి అదే ప్లేట్ ముందు కాలుతో తంతాను అంటే కరెక్ట్ కాదు ఎక్కడ ఒక పర్సన్ లైఫ్లోకి మనం వరకు మాట్లాడాలి అనేది ఒక లిమిట్ ఉంటుంది అది తెలిసైనా తెలియకైనా సరే ప్రతి మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది అది నీ మీదకి వరకు కూడా నీకు అర్థం కాదు సో చూసాం కదా అంటే ఈ మధ్య కమెంట్స్ కూడా ఎట్లా ఉన్నాయంటే క్యారెక్టర్ గురించి మాట్లాడడం కాకుండా బూతులు అదో రకమైన బూతులు మాట్లాడుతున్నారు అనమాట ఆ బూతులు వాళ్ళకి మాత్రమే సాధ్యమైద్ది అదే కమెంట్ తిరిగి నీ వరకు వచ్చినప్పుడు నీకు అర్థం కాదు సో ప్రతి ఒక్కరికి ఒకటే అండి ప్రతి ఒక్కరికి కూడా యాక్టింగ్ అనేది కామన్ థింగ్ కాదు దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది అది అందరితో సాధ్యం కాదు నిజంగా అలా అందరితో సాధ్యమైతే ప్రతి ఒక్కరికి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది కదా ప్రతి ఒక్కరు యాక్టింగ్ ఫీల్డ్లోనే ఉండేవాళ్ళు అసలు వేరే జాబ్స్ ఉండేవి కూడా కాదు సో అది మరి వాళ్ళకి మనకి ఉన్న డిఫరెన్స్ కొంచెం వర్క్కి రెస్పెక్ట్ ఇవ్వండి పర్సన్కి రెస్పెక్ట్ ఇవ్వండి కమెంట్స్ పెట్టే ముందు ఒకసారి నిన్ను నువ్వు పైనుండి కింద దాకా అబ్జర్వ్ చేసుకో అద్దం ముందు అద్దం ముందుకెళ్ళి నీ బాడీలో కనుక ఏదైనా పార్ట్ డిఫెక్ట్ ఉంటే ఆ పార్ట్తో నిన్ను నువ్వు తిట్టుకో